Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఉషా అల్లూరు డీలక్స్ మిషన్ పైన శారీ ఫాల్స్ ఏ విధంగా వేసుకోవాలో చూపించబోతున్నాను. కొన్ని కొన్ని టిప్స్ యూజ్ చేసినట్లయితే మనకు శారీ ఫాల్స్ ఈజీగా వేసుకోవచ్చండి. నాకు స్టార్టింగ్లో ముడతలు ముడతలుగా వచ్చేది, అసలు శారీ ఫాల్ వేయడమే రాకపోతుండే. కాకపోతే బ్లౌజులు అలాంటివి లాంగ్ ఫ్రాక్స్ అవి అయితే పర్ఫెక్ట్ అండి, అవి చాలా బాగా కుడతాను. కానీ ఇది మాత్రం రాకపోతుండే నాకు. కానీ కొన్ని చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసినట్లయితే మనకి ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అయితే కింద మామూలుగా నార్మల్గా ఎవరైనా కుడతారు, ఇది రెండు ఇలా పెట్టేసి కుట్టేసుకోవడమే. ఇది నేను పీకో పాదం పెట్టుకున్నాను ఈ మిషన్కి. ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, అల్లూరు డీలక్స్ మిషన్ కొన్న తర్వాత నాకు ఈజీగా అయిపోతుంది వర్క్ అనేది. సో ఒకవేళ పెద్ద మిషన్ అది పాడైపోయినా సరే ఈ మిషన్ పైన నేను స్టిచ్ చేసుకోగలుగుతున్నాను, చాలా బాగా యూజ్ అవుతుంది. పీకో ఫాల్స్ అయితే చాలా అంటే చాలా వేస్తున్నాను నేను ఈ మిషన్ పైన. ఇప్పటికైతే నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, అంత బాగుంది. సో ఇప్పుడు ఇదంతా మనం సెట్టింగ్ చేసుకోవాలన్నమాట. పీకో అంటే మనం శారీ ఫాల్స్ వేసుకునేది. నేనైతే శారీ ఫాల్స్కి ఇంకో ఆప్షన్ ఉంటుంది, కానీ నాకు ఇదే నేను ఇప్పుడు చూపిస్తాను, ఈ ఆప్షనే పెట్టాను. ఇదైతే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ వరకు కుట్టుకొని కొంచెం రఫ్ ఇచ్చుకోండి ఎండింగ్లో. ఇక్కడ మనకి పాదం లేపేది ఇలా ఉంటుందన్నమాట, ఇలా రఫ్ ఇచ్చుకోండి. ఇప్పుడు కింది వైపున కుట్టేసుకున్నాం కదా, ఈ విధంగా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ ఇలా వస్తుంది చూడండి, ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు అది కుట్టుకున్నాం కదా, తర్వాత ఇలా ఫోల్డ్ చేయాలి. ఫాల్ అనేది కొంచెం చివర్లో అటు చివర ఇటు చివర ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. నేను ఫోల్డ్ చేసి పెట్టాను. ఇప్పుడు నేను ఉల్టా కుట్టట్లేదు, సీదా వైపు శారీ ఎటువైపు ఉందో అటువైపు నుంచే కుడుతున్నాను. దానికోసమని నేను స్టిచ్చింగ్కి ఈ పిన్స్ యూస్ చేస్తాను. స్టిచ్చింగ్ వీడియోస్ చూసినట్లయితే మీకు తెలుస్తుంది. ఈ పిన్స్ యూస్ చేస్తాను కదా, ఇవి అక్కడక్కడ ఇట్లా పెట్టుకోండి. అంటే కొత్తగా ఫాల్ కుట్టేవాళ్ళు, నాకు కూడా స్టార్టింగ్లో చాలా ఇబ్బంది అయింది కాబట్టి మీకు ఈ టిప్స్ చెప్తున్నాను. ఇలా అక్కడక్కడ ఈ పిన్స్ అనేవి పెట్టుకోండి. ఇలా నేను ఒక రెండు పెట్టి చూపించాను, మీకు ఎక్కువగా పెట్టుకోవాలనుకుంటే అట్లా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత చూడండి, మనకు ఒకవేళ ట్రాన్స్పరెంట్గా ఉంటే, అంటే మరీ ట్రాన్స్పరెంట్గా కాదు, కొంచెం మనకి లోపల లైనింగ్ ఫాల్ కనిపిస్తుంది అనుకుంటే ఈజీగా కుట్టొచ్చండి. పైనుంచే మనం ఇలా ఒకటి లోపల నుంచి పెట్టేశాను. ఇది మనకి ఎక్కడి నుంచి ఉంది ఫాల్ అనేది నాకు తెలుస్తుంది చూడండి, వీడియోలో కూడా అర్థమవుతుంది. ఇప్పుడు నేను చేయి పెట్టాను కదా, వేళ్ళు ఇలా పెట్టాను కదా, లెఫ్ట్ హ్యాండ్ ఇలా చూసుకుంటున్నాను అనమాట. నాకు ఎక్కడైతే ఇట్లా తగులుతుంది కదా చేతికి, ఇట్లా. తర్వాత ఇలా పెట్టేసి ఇంకా కుట్టుకుంటూ వెళ్ళడమే. నీట్గా అనుకోవాలన్నమాట, సాఫ్గా నీట్గా ముడతలు లేకుండా ఇట్లా అనుకుంటూ కుట్టేయాలి. ఇంక ఎట్లాగో పిన్స్ పెట్టాం కదా అని చెప్పేసి అట్లనే కుట్టుకుంటూ పోవద్దు, కొంచెం ఇలా నీట్గా అనుకుంటూ వెళ్ళాలి. ఇటు సైడు ఈ చేయితోని, అటు సైడు ఆ చేయితోని, రెండు చేతులు యూజ్ చేయాలి శారీ ఫాల్స్ వేయడంలో. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. కొంచెం సేపు కుట్టిన తర్వాత మనకు నీట్గా వస్తుందా లేదా వన్స్ ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇలా కుట్టుకోవాలి. చూడండి, నాకైతే ముడతలు లేకుండా నీట్గా వచ్చింది. మనకి పని కూడా తొందరగా అయిపోతుంది. నేను ఇంకా ఇటు సైడ్ పీకో చేయలేదు. సారీ ఫాల్ ఎలా వేసానో చూపిస్తున్నాను చూడండి దగ్గర నుంచి. ఇలా నీట్గా ముడతలు లేకుండానైతే వేసేసాను చూడండి. మీరు కూడా ఈ టిప్ పాటించి చూడండి, చాలా బాగా వస్తుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and don't forget to subscribe. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వన్స్ చెక్ చేయండి.